హాయ్ అండి. ఈవిడేంటి ప్లేట్ పెట్టింది, వడ్డించుకుంటుంది, చట్నీ చేసుకుంటుంది అనుకుంటున్నారా? ఈరోజు రెసిపీ చూపించటానికి నేను ముందుగా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దామని. దోసకాయ పచ్చడి, ముక్కల పచ్చడి అయితే చాలా అద్భుతంగా ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. దోసకాయ ముక్కల పచ్చడి అండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనండి మీ కపిల, Kapiladandu cooking and మోర్కి welcome అండి. ఎలా ఉన్నారు మీరంతా? నేను బాగున్నానండి. ఈరోజు ఫంక్షన్లలో చేస్తారు కదా దోసకాయ ముక్కల పచ్చడి, రోటి పచ్చడి అండి, ఆ రెసిపీ చూపిస్తున్నాను. ఈ పచ్చడి ఎక్కువ మా మదర్ చేసేవారు. ఈరోజు నేను కూడా చేస్తున్నానండి. కాకపోతే రెగ్యులర్గా మిక్సీలో వేసేదాన్ని. మిక్సీలో వేస్తే ముక్కల పచ్చడి అంత బాగా రుచి అనిపించదండి. ఈరోజు నా దగ్గర ఒక చిన్న రోల్ ఉంది, అందులో ఎందుకు చేయకూడదని చేస్తున్నానండి. దీనికోసం 7-8 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి చిన్న కడాయిలో. ఆ పచ్చిమిరపకాయలు వెంటనే ఒకటే తెల్ల వంకాయ ఉందండి, ఆ వంకాయ ఒక దోసకాయ, అంతేనండి కూరగాయలు. దీనికి మిరపకాయలుతో పాటు వంకాయ ముక్కలు కూడా వేసేసానండి. కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ వంకాయ ముక్కలు కూడా వేసాను. అవి తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలండి, ధనియాలు కూడా వేస్తాను. వేసి బాగా కలిపేసి వీటిని కొంచెం మగ్గనివ్వాలండి. ఈ పచ్చడి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ పచ్చడి. దోసకాయ పచ్చడి ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరు ఇష్టంగా తినే పచ్చడి ఇది. నేను మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు చేస్తుంటే చూసేదాన్నండి. మా మదర్ అయితే రెగ్యులర్గా చేసేవాళ్ళు. చూడండి మగ్గిపోయాయి ఇప్పుడు పచ్చిమిరపకాయలు, వంకాయ కూడా మగ్గిపోయింది. వీటన్నిటిని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ రోట్లో డైరెక్ట్గా, చిన్న రోలు ఉందండి కిచెన్లో పెట్టుకున్నాను అది, ఆ రోట్లో వేసుకుంటున్నానండి. ఇదిగోండి నా బుజ్జి రోలు ఇదే. ఇందులో ఒక దోసకాయ పచ్చడి వరకు చేసుకోవచ్చండి చక్కగా. ఎప్పుడన్నా అలా చేస్తాను నేను. రోట్లోకి అన్నీ షిఫ్ట్ చేస్తున్నానండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి దీనికి. కొంచెం ఒక పిసరు చింతపండు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అంతేనండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, రాక్ సాల్ట్ వేసాను కొంచెం రుచికి సరిపడా. ఇప్పుడు దీన్ని కచ్చపచ్చగా దంచుకుందామండి. ఈ పచ్చడికి మరీ మెత్తగా పేస్ట్ లాగా దంచకూడదండి మిరపకాయలు అవి, కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఒక 2 రెబ్బలు చింతపండు అండి.
అది కూడా వేసి దంచుకుంటున్నాను. నేను ఇంట్లో ఇవాళ మామిడికాయ పప్పు చేశానండి. ఆ పప్పుతో పాటు పచ్చడి అయితే బాగుంటుందనేసి ఇది కూడా ఈరోజు చేస్తున్నాను. ఎలాగ చేస్తున్నాను కదా అనేసి ఈ చిన్న వీడియో మీకు చూపిద్దామని పెడుతున్నానండి. దోసకాయ పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు కదండి, అందుకే చూపిస్తున్నాను ఈ పచ్చడి. ఇప్పుడు 4-5 రెబ్బలు వెల్లుల్లి అన్నమాట. వెల్లుల్లి కూడా వేసి దంచుకుంటున్నానండి. చెప్పాను కదా, మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం అలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను దోసకాయ చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నా, చిన్న చిన్నగా ముక్కలు చేసి పక్కకు పెట్టుకున్నాను కదండి. ఆ ముక్కలు కూడా ఇందులో వేస్తున్నాను. వేసి వాటిని మరీ మెత్తగా కాకుండా పై పైన అలా దంచుకుంటున్నానండి. ఇవి కూడా కచ్చా పచ్చాగా, అంటే ముక్క చిదురవ్వకూడదు, చిదురవ్వకుండా అలా దంచుకుంటున్నానండి. ఈ పచ్చడి తింటేనండి అన్నం అంతా దీంతోనే తింటాము. ఎన్ని కూరలున్నా వాటన్నిటిని పక్కకు పెట్టి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఈ పచ్చడి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈ పచ్చడిని అంతా ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే దీనికి మనం పోపు వేసుకుంటే బాగుంటుందండి. తాలింపు ఉంటేనే కదా ఏదైనా బాగుండేది పచ్చళ్ళు. బౌల్లోకి చట్నీ అంతా షిఫ్ట్ చేసుకుంటున్నానండి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. పచ్చిమిరపకాయలు వేయించి తీసేసాను కదా, ఆ ఆయిల్లోనే తాలింపు వేసుకోవచ్చు. ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటనండి, ఈ పచ్చడికి బాగా టేస్ట్ని ఇచ్చేది ఇంగువ అండి. ఇంగు వేస్తే అంత బాగుంటుందన్నమాట ఈ పచ్చడి. ఏ పచ్చడిలో అయినా కొంచెం ఇంగువ తగిలిస్తే చాలా చాలా బాగుంటుందండి. డైజెషన్కి కూడా ఇంగువ మంచిది అంటారు కదా. వెల్లుల్లి, ఇంగువ చాలా చాలా బాగుంటాయి అన్ని పచ్చళ్ళకి. ఇప్పుడు చూడండి, పచ్చిమిరపకాయలు తీయగా ఆయిల్ ఉంది, అలాగే ఆయిల్ వేడెక్కిందండి. ముందుగా జీలకర్ర, తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేస్తున్నాను. వేగిపోయినాయండి బాగా. ఇప్పుడు మనం రోట్లో ఉంచుకున్న చట్నీని ఇందులోకి షిఫ్ట్ చేద్దామండి. ఫైనల్గా ఇంగువ కూడా వేసేసాను.
ఆ చట్నీ వేసి మిక్స్ చేసేద్దామండి తాలింపులో. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కరివేపాకు వేస్తానండి. నేను కరివేపాకు పోపులో వేయనండి ఈ పచ్చడికి, దోసకాయ పచ్చడికి. ఈ ఫ్లేవర్ బాగా పట్టాలి అంటే కరివేపాకు పైన వేసి ఆ వేడి మీద కలిపేసేయాలండి. అప్పుడు మీకు పచ్చడికి ఫ్లేవర్ చాలా, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగా పట్టుద్ది. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పచ్చడి చూస్తుంటేనే నోరూరుతుంది. ఇది ఎక్కువ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఈ దోసకాయ ముక్కలు పచ్చడి చేస్తారండి. ముద్దపప్పు దోసకాయ పచ్చడి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఉంటాను, బాయ్. మీ కపిల.